హైదరాబాద్లోని స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ను ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు సార్ ప్రధాని మోదీ. అంతరిక్ష రంగంలో స్టార్టప్లు అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నాయి, త్వరలో అణుశక్తి రంగంలోనూ ప్రైవేట్ సంస్థలకు అవకాశం కల్పిస్తామంటూ వెల్లడించారు. సో ప్రైవేట్ రంగంలో స్పేస్ ఎకానమీ ప్రాధాన్యత ఏంటి సార్?
వాస్తవంగా ఇటీవల కాల ఫినామినా మన దేశంలో అత్యధిక కాలము స్పేస్ సెక్టార్ పబ్లిక్ సెక్టార్లో ఉండేది. Indian Space Research Organisation ISRO మాత్రమే స్పేస్ యాక్టివిటీలో ఉండేది. ఇస్రోకు కావలసిన వివిధ రకాల పరికరాలు తయారు చేయడంలో ప్రైవేట్ ఇండస్ట్రీ యూనివర్సిటీస్ పార్టిసిపేట్ చేసే, కానీ it was essentially public sector activity. కానీ ఇటీవల కాలంలోనే ఈ స్పేస్ సెక్టార్లో ప్రైవేట్ రంగాన్ని నేరుగా అనుమతించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ Skyroot is the largest space startup of India. అంటే భారతదేశంలోనే ఒక ప్రైవేట్ స్పేస్ స్టార్టప్లో అతిపెద్దది. టూ ల్యాక్ ఎస్ఎఫ్టి క్యాంపస్ అది. నీకు ఒక ఆర్బిటాల్ను డిజైన్ చేయొచ్చు, ప్రొడ్యూస్ చేయొచ్చు, ఏ లాంచ్ కూడా కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేయొచ్చు. అంత పెద్ద క్యాంపస్. సో ఏంటి ప్రత్యేకత? స్కైరూట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ టైం ప్రైవేట్ రంగంలో ఒక ఇండియాలో ఒక రాకెట్ ప్రయోగం జరిగింది. సో ఇది నైంటీ కిలోమీటర్స్ ఆల్టిట్యూడ్ వరకు ఎగిరి బే ఆఫ్ బెంగాల్లో పడిపోయింది. అంటే ఇస్రో లాంచ్ ప్యాడ్ నుంచే జరిగింది. సో మీకు బే ఆఫ్ బెంగాల్లో నైంటీ కిలోమీటర్స్ ప్రయాణం తర్వాత పడిపోయింది. అది అంటే దాన్ని సబార్బిటాల్ ఆల్టిట్యూడ్ అంటారు. అంటే భూకక్షలోకి దేన్నైనా ప్రవేశపెట్టడానికి ఆ స్థాయి ఎత్తు కాకుండా కాస్త తక్కువ ఎత్తుకు. ఎందుకంటే ఆర్బిటాల్ ఆల్టిట్యూడ్ అంటే ఏంటంటే ఒక రాకెట్ ద్వారా మనం ఏదన్నా ఉపగ్రహాన్ని ప్రయోగించామనుకోండి, అది ఎర్త్ ఆర్బిట్లోకి వెళ్ళిపోతే అది భూమి చుట్టూ తిరుగు అది ఇక తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఉపగ్రహాలు అలాగే తిరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఆర్బిటాల్ ఆల్టిట్యూడ్కు రాకెట్ ప్రయోగం జరగలేదు టూ థౌజండ్ ట్వంటీ టూలో. సబార్బిటాల్ అంటే కాస్త కిందికి మాత్రమే ప్రయోగించగలిగారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మొదటిసారిగా ఒక ప్రైవేట్ కంపెనీ ఆర్బిట్లోకి ప్రవే త్రీ హండ్రెడ్ కేడీ అంటే మూడు వందల కిలోగ్రాముల బరువైనటువంటి పేలోడ్ ఒక శాటిలైట్ కానీ ఏదైనా ప్రవేశపెట్టగలిగే సామర్థ్యాన్ని పొందబోతుంది. అంటే ప్రైవేట్ రంగంలో స్పేస్ ఎకానమీని ఓపెన్ చేయడం వల్ల ఏ రకమైన అద్భుతాలు జరుగుతాయని దానికి ఇది ఉదాహరణ. అంటే ప్రైవేటీకరణ ప్రతిదాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదని దానికి కూడా ఇది ఒక ఉదాహరణ. ప్రైవేట్ రంగంలో లోపాలుంటే వాటిని ఎత్తి చూపాలి, కానీ ప్రైవేట్ రంగాన్నే సైద్ధాంతికంగా వ్యతిరేకించే ఆలోచన సరళి కాలం చెల్లింది. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో కూడా అద్భుతాలు జరపవచ్చు అనడానికి స్పేస్ ఎకానమీ ఒక ఎగ్జాంపుల్ ఇది.
టూ థౌజండ్ థర్టీ నాటికి, రెండు వేల ముప్పై నాటికి Indian space economy size seventy seven billion డాలర్స్కు చేరవచ్చని, అంటే ఏడు వేల ఏడు వందల కోట్ల డాలర్లు. ఇప్పుడు ISRO budget one point six billion dollars మాత్రమే. ISRO budget one point six billion dollars నూట అరవై కోట్ల డాలర్లు. వన్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్స్తోనే ఇస్రో ఇన్ని అద్భుతాలు చేస్తుంటే, మనం ఇస్రో అద్భుతాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా. మంగళ్యాన్ ఆ చంద్రమండలం పైకి యాత్ర జరిపగలిగారు, అంగారగ్రహానికి యాత్ర జరిపగలిగారు, తొలి ఆస్ట్రోనాట్ను ఇటీవల పంపించగలిగారు. ఇప్పుడు ఏకంగా ఇండియా తొలి భారతీయుని స్పేస్లోకి స్వతంత్రంగా పంపించేటువంటి ప్రయత్నము కూడా ఇండియన్ స్పేస్ స్టేషన్ పెట్టి చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇలా ఇస్రో రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలు, కమ్యూనికేషన్ ఉపగ్రహాలు, ఎడ్యుకేషనల్ శాటిలైట్స్, స్పై శాటిలైట్స్, ఇలా రకరకాల ఉపగ్రహాల్ని కూడా ప్రయోగించగలిగాము. స్పేస్ ఇంటర్నేషనల్ మార్కెట్లోకి ఎంటరగలిగాము. యాంట్రిక్స్ కార్పొరేషన్ పెట్టి ఈవెన్ గ్లోబల్ స్పేస్ కామర్స్లో కూడా ఇండియా ఎంటర్ అయింది. ఇతర దేశాల ఉపగ్రహాల్ని కూడా మనం ప్రయోగిస్తున్నాం. ఈ స్థాయిలో మనం డెవలప్ అయ్యాం. ఇక one point six billion dollars budget, నూట అరవై కోట్ల బడ్జెట్తోనే ఇస్రో ఇన్ని అద్భుతాలు చేయగలిగితే, నూట అరవై కోట్ల డాలర్లు, seventy seven billion dollar space economy అయితే ఏ స్థాయిలో ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఏడు వేల ఏడు వందల కోట్ల డాలర్లు అయితే అది ప్రైవేట్ రంగాన్ని ఎలో చేయడం వల్ల వచ్చినటువంటి ఒక అద్భుతం. అందువల్ల ప్రైమ్ మినిస్టర్ అన్న నిజం. సో మనము కొన్ని ఆ ప్రైవేట్ రంగాన్ని ఎక్కడ ప్రవేశపెట్టాలి, ఏ రకంగా పనిచేయాలడానికి ఇది ఒక ఆదర్శం కదా. తర్వాత మీకు global space economy two thousand thirty five నాటికి వన్ పాయింట్ ఎయిట్ ట్రిలియన్ డాలర్స్కు చేరబోతుంది. అంటే లక్ష ఎనభై వేల కోట్ల డాలర్లు. చూడండి మీరు, టూ థౌజండ్ థర్టీ నాటికి Indian space economy seven thousand seven hundred కోట్ల డాలర్లు, సెవెంటీ సెవెన్ బిలియన్ డాలర్స్ అయితే, ఏడు వేల ఏడు వందల కోట్ల డాలర్లు అయితే లక్ష ఎనభై వేల కోట్ల డాలర్ల మార్కెట్. అంటే ఇండియన్ స్పేస్ సెక్టార్ ఏ స్థాయిలో ఎక్స్పాండ్ కావటానికి స్కోప్ ఉంది అనేది చూడండి. మరొకసారి ఫిగర్స్ కూడా చెప్తాను, అర్థమవుతుంది. లక్ష ఎనభై వేల కోట్ల డాలర్ల మార్కెట్ కాబోతుంది. అందులో ఇప్పుడు ఇండియా వాటా ఎంత? ఏడు వేల ఏడు వందల కోట్ల, seven thousand seven hundred crore dollars. One point eight trillion డాలర్స్లో కేవలం సెవెంటీ సెవెన్ బిలియన్ డాలర్సే మన ఇండియాది. సో అంటే ఎన్ని రేట్లు పెరగటానికి ఇంకా అవకాశం ఉందో చూడండి. ఇక్కడ ఇది కేవలం ఇస్రోతోనే సాధ్యమవుతుందా? వన్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్స్తో, నూట అరవై కోట్ల డాలర్ల బడ్జెట్తో లక్ష ఎనభై వేల కోట్ల డాలర్ల మార్కెట్లో ఒక సిగ్నిఫికెంట్ షేర్ పొందడం అనేది సాధ్యం కాదు. అందుకే ప్రైవేట్ రంగానికి కూడా ఎలో చేశారు. ఇది ఇప్పుడు ఇవాళ ఇస్రోకు సప్లై చేసే సిస్టమ్స్లో eighty percent private sector supply చేస్తుంది. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటు ప్రభుత్వ రంగంలో డెవలప్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి సంపాదించుకోమని చెప్పడం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు. ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే significant contribution private sector should do to the growth of public sector. అలా కాదు, మేము మీకు ఆస్తులు, వనరులు, భూములు అన్ని ఇచ్చేస్తాం, మీరు అనుభవించండి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు. అది అది pub private appropriation of public resources. అందువల్ల పీపీపీకి ఎవరు వ్యతిరేకం కాదు. ట్రూ పీపీపీ ఎట్లుండాలంటానికి ఇది ఒక ఉదాహరణ. స్పేస్ సెక్టార్ మీకు టూ థౌజండ్ ట్వంటీ టూలో పిఎస్ఎల్వి ఇంజన్ తయారీ బాధ్యతను మొదటిసారిగా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పారు. సో పిఎస్ఎల్వి అంటే ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ప్రతిసారి పిఎస్ఎల్వి ప్రయోగం అని పేపర్లో చూస్తాం. పొలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అని, అంటే భూ ధ్రువ కక్షలోకి ఉపగ్రహాలను ప్రవేశపెట్టేటువంటి రాకెట్. అది ఇండియాస్ మోస్ట్ సక్సెస్ఫుల్ రాకెట్ అది పిఎస్ఎల్వి అనేది. మీకు ఇంకా అర్థం కావటానికి ఏంటంటే చంద్రాయన్ జరి ప్రయోగం చేసింది పిఎస్ఎల్విఏ, మంగళ్యాన్ అంగార గ్రహానికి ప్రయోగం చేసింది కూడా పిఎస్ఎల్విఏ. ఒక కమ్యూనికేషన్ ఉపగ్రహాలు ఇన్సాట్ లాంటి ఉపగ్రహాలు మాత్రం జిఎస్ఎల్వి ద్వారా ప్రయోగిస్తారు. Geo synchronous satellite launch vehicle అని, అంటే అది భూస్థిర కక్షలోకి ప్రవేశపెట్టాలి. ఇదేమో ధ్రువ కక్ష, ఇదేమో పొలార్ ఆర్బిట్ అయితే అదేమో జియో స్టేషనరీ ఆర్బిట్. అందువల్ల అది ఇంకా మోర్ హెవియర్ శాటిలైట్స్ ప్రయోగించాల్సి ఉంటుంది. సో అలాంటి పిఎస్ఎల్వికి ఇంజన్ తయారు చేసేటువంటి బాధ్యత టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రైవేట్ రంగానికి ఓపెన్ అప్ చేస్తే consortium of two companies, Hindustan Aeronautics Limited ఇది public sector company, Larsen and Toubro L and T రెండో కంపెనీ. ఈ రెండు కంపెనీలు కలిసి పిఎస్ఎల్వికి ఇంజన్ తయారు చేసే కాంట్రాక్ట్ పొందింది. చూడండి, ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఒక పబ్లిక్ సెక్టార్ కంపెనీ మరో లీడింగ్ ప్రైవేట్ కంపెనీ కలిసి మరో పబ్లిక్ సెక్టార్ కంపెనీ కంట్రిబ్యూట్ చేస్తుంది. That is called P P P. P P P అంటే ప్రభుత్వంలో మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేసి నిర్మించి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు కొంత డబ్బులు ఖర్చు పెట్టి దాంట్లో సంపాదించుకున్న తనకు అవకాశం కల్పించిన పీపీపీ కాదు. పీపీపీ అంటే వంద కోట్లతో రోడేసి ఐదు వందల కోట్ల దాకా టోల్ వసూలు చేసుకోవడం పీపీపీ కాదు. That is not P P P. వంద కోట్ల రోడ్ రోలేసి ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు టోల్ ట్యాక్స్ వసూలు చేసి మీరు వెయ్యి కోట్లు సంపాదించుకోండి అని అవకాశం ఇవ్వడం పీపీపీ కాదు. రియల్ పీపీపీ ఏంటంటే ఈ సిగ్నిఫికెంట్ కంట్రిబ్యూషన్ ఉండాలి ప్రైవేట్ రంగానికి కూడా. సో ఇప్పుడు ఇండియన్ స్పేస్ సెక్టార్లో ఒకప్పుడు పబ్లిక్ సెక్టార్ మానోపలి మాత్రమే ఉండేది. దాన్ని ఇప్పుడు త్రీ లేయర్స్గా జనరేట్ క్రియేట్ అవుతుంది. ఫస్ట్ లేయర్లో ఇప్పటికీ కూడా India space activities led by ISRO, Indian Space Research Organisation. ఇది ఎంత గొప్పది అంటే మీకు చంద్రయాన్ అమెరికా నాసా ప్రయోగంతో పోలిస్తే వన్ టెన్త్ కాస్ట్కే తయారు చేయగలిగారు. అఫ్ కోర్స్ అది ట్రూ కంపారిజన్ అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉండవచ్చు, but it only indicates ఫ్రూగల్ ఇంజనీరింగ్ అంటారు. అంటే తక్కువ కాస్ట్తో తయారు చేయడం ఇండియాకున్న ప్రత్యేకత, లో కాస్ట్ ఇంజనీరింగ్, దాన్నే ఫ్రూగల్ ఇంజనీరింగ్ అంటారు. ఎందుకంటే గ్లోబల్ కాంపిటేటివ్ మార్కెట్లో ఎంత తక్కువకు ఒక ప్రోడక్ట్ తయారు చేస్తావన్నది కీటర్ అవుతుంది. క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా how low you will create a product. So అలాంటి ప్రత్యేకత ఇస్రో. వాస్తవంగా మనం శ్రీహరికోట పోతే చూడొచ్చేమో, కానీ నిజంగా నేను ఈ మధ్య హూస్టన్కి వెళ్ళాను. హూస్టన్లో నాసా సెంటర్కి వెళ్ళాను, నాసా కేంద్రం అది. ఆశ్చర్యం ఏంటంటే ఓపెన్గా నువ్వు వెళ్ళి ఇస్రో నాసా ఫెసిలిటీని చూడొచ్చు. పెద్ద ఎగ్జిబిషను, అసలు ఆ స్పేస్ ఎగ్జిబిషన్ చూస్తే అసలు ఉ- ఉ- ఉత్తేజం పొందాం. అన్ఫార్చునేట్లీ ఒక ఇస్రో ఆ, ఒక పెద్ద మ్యూజియంను ఎందుకు హైదరాబాద్లో పెట్టకూడదు? పెడితే చిన్నపిల్లలు వెళ్తే ఆ స్పేస్ చూసి ఇన్స్పైర్ అవుతారు కదా, మేము కూడా స్పేస్ సైంటిస్టులు అవుతామని. కానీ అన్ఫార్చునేట్లీ మన దగ్గర ఆ ఇస్రోకి వెళ్తే చూపెడతారో లేదో కూడా తెలియదు. పర్మిషన్లు తీసుకోవాలి, సవా లక్ష అనుమతులు తీసుకుంటే ఇలా చేస్తారు. అదే నాసా స్పేస్ సెంటర్లోకి నువ్వు డబ్బులు తీసు పెట్టేసి కొన్ని ఏరియాలు ఏమైనా అన not allowed కావచ్చు, కానీ you can see, మేము seen the rockets, NASA rockets, Apollo mission ఇవన్నీ చూసొచ్చాం. సో ఎంత ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది చూడండి. సో నాసా ఫెసిలిటీలోకి నువ్వు వెళ్ళి సిమ్యులేషన్ సెంటర్స్ ఉన్నాయి, అంటే ఒక స్పేస్లో ఉంటే ఎలా ఉంటుంది, so how do you feel that, అలా అలా ఆబ్జెక్ట్స్ ఏంటి, అవన్నీ కూడా చూసొచ్చాం. So it can be very big. ఇప్పుడు ఏం వంద రూపాయలు ఫీజు పెట్టి నువ్వు స్పేస్ ఇస్రో స్పేస్ సెంటర్ మొత్తం చూసినామంటే how much inspiration people will get. ఇప్పుడు నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఉంది ఇక్కడ, ప్రజలకు ఎంతమంది వెళ్తారు? అది ఏ ఆడొక అదే ఆఫీస్లో బోలెడంత ల్యాండ్ కూడా ఉంది వీటికి. ఒక పెద్ద మ్యూజియం పెట్టి what is remote sensing, remote sensing museum, ఆడికి వెళ్తే ఎవరైనా రిమోట్ సెన్సింగ్ ఎన్ఆర్ఎస్ఏ యాక్టివిటీ ఏంటి తెలుసుకోవచ్చు. National geophysical research institute N G R I ఉంది, బోలెడంత ల్యాండ్ ఉంది. అసలు అది ఏం చేస్తుందో మనకు తెలుసా? ఒక పెద్ద మ్యూజియం పెట్టి జియోఫిజికల్ మ్యూజియం, వాళ్ళకి వెళ్తే భూకంపాలు ఎలా వస్తాయి, భూకంపాలు ఎలా మెజర్ చేస్తాయి, ఎన్జిఆర్ఐ ఏ రకమైన పని చేస్తుంది. అన్ఫార్చునేట్లీ మన దగ్గర సైంటిఫిక్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ ప్రపంచం దాటి బయటికి రావు, అందుకే వాడికి పబ్లిక్ సపోర్ట్ కూడా ఉండదు. ఇలాంటి పబ్లిక్ సపోర్ట్ ఉంటే ఏమైతే నీకు ఎక్కువ ఫండింగ్ కూడా వస్తుంది. అంటే చూడండి, ఇప్పుడు ప్రజలందరూ సపోర్ట్ చేసినప్పుడు ఫండింగ్ పెరుగుతుంది. అందువల్ల అమెరికా వాళ్ళకి తెలుసు ఎలా దేన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అని. సో అందువల్ల మీ ఇప్పుడు శాన్ ఆంటోనియోలో ఒక రివర్ వాక్, ఏం లేదు, ఒక నదిలో నది ఒడ్డున నడవచ్చు, బోట్లో కూడా తిరగచ్చు. పక్కన మీకు ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నీ. ఇప్పుడు మన గోదావరి నది ఒడ్డునట్లు రివర్ వాక్ పెట్టలేము ఆంధ్రప్రదేశ్లో. ఆ విజన్ కావాలంతే. ఏం అద్భుతమైన రివర్ వాక్లు పెట్టచ్చు. మన గోదావరి నది ఒడ్డునో కృష్ణానది ఒడ్డునో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పెట్టలేము ఆ రివర్ వాక్లు.
సో రివర్ వాక్లు పెట్టి వాడు ఫైవ్ స్టార్ హోటల్స్ పెట్టుకుంటున్నారు పక్కన. సో అంత ఎకానమీ క్రియేట్ చేస్తున్నారు. చిన్న రివరు, రివర్ అంటావా పాయ అంటావా కూడా చెప్పలేము, దాని పక్కన వాక్. ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కదా. ఇప్పుడు నదిని చూడని జనాభాకు నది పక్కన నడుస్తుంటే ఎంత ఆనందం వేస్తుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేస్తున్నారు. It became a big economy. పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ అన్నీ ఉన్నాయి అక్కడే. So we don't do it unfortunately. మనము మనకున్న సముద్ర తీరాలను అలాగే వదిలేస్తాం, మనకున్న నదీ తీరాలు అలాగే వదిలేస్తాం, మనకున్న అడవుల్ని అలాగే వదిలేస్తాం. We can use them as a very big economy. అందువల్ల ఈ స్పేస్ మిషన్ కూడా ప్రజల్ని ఇన్స్పైర్ చేయడానికి మనం నేర్చుకోవాలి. సో ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఈ మాటలను నిజంగా అది ఇన్స్పిరేషన్, ప్రజలకు ఒక ఇన్స్పిరేషన్ ఇస్తుంది. తర్వాత మీకు అందుకు ఇండియన్ స్పేస్ ఎకానమీలో త్రీ లేయర్స్. మొదటి లేయర్ ఇస్రో, రెండవ లేయర్ ఏమో ఇండస్ట్రీ. ఇండస్ట్రీ అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పానే, ఎల్ఎన్టీ లాంటి కంపెనీలు కూడా నీకు రంగంలో దిగి పిఎస్ఎల్వికి కావాల్సిన ఇంజన్. థర్డ్ లేయర్ ఏంటంటే స్పేస్ స్టార్టప్స్. ఇది ఇప్పటికీ త్రీ హండ్రెడ్ స్టార్టప్స్ ఉన్నాయి స్పేస్లో, ఇటీవల ఫినామినన్. సో అందులో Skyroot is the earliest. అది మన హైదరాబాద్లో ఉండడం మన గర్వకారణం. ప్రైమ్ మినిస్టర్ ప్రారంభించిన స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ మీకు శంషాబాద్ దగ్గర రెండు లక్షల ఎస్ఎఫ్టీ. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో చూడండి, ఎంత ఇన్నోవేట్ చేయొచ్చో చూడండి. అందువల్ల ఒక ఉన్న ఆపర్చునిటీని ఎలా వాడుకోవచ్చు అనటానికి స్పేస్ ఎకానమీ ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పాలి. డెఫినెట్గా it's a great achievement. అందువల్ల స్పేస్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఎలా ఉండాలి, ప్రైవేట్ రంగంలో మీరు అవకాశం ఇచ్చినప్పుడు ఏ రకమైన అద్భుతాలు చెయ్యొచ్చు, ఇలాంటి వాటికి Indian space economy is an example. Startup culture ఏ రకంగా స్పేస్ లాంటి సంక్లిష్టమైన అంశాల్లో కూడా, స్పేస్ లాంటి సెక్టార్లో కూడా స్టార్టప్స్ ఎలా పనిచేయచ్చు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ.
ఈ శతాబ్ది జంజీలదే అంటూ ఉన్నారు సార్ మోదీ. క్రియేటివ్గా ఆలోచిస్తూ సరికొత్త ఆవిష్కరణలతో మన జంజీలు ఇతర దేశాల జంజీలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు అంటూ కితాబిచ్చారు. సో దేశ అభివృద్ధిలో జంజీల పాత్ర ఏంటి సార్?
అంటే దేశ అభివృద్ధిలో జన్జీల పాత్ర అనే దానికన్నా కూడా ప్రైమ్ మినిస్టర్ ఇక్కడ ఇచ్చిన పిలుపు యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి. జన్జీల పాత్ర that's an academic desk. జన్జీల పాత్ర, వృద్ధుల పాత్ర, అందరి పాత్ర ఉంటుంది, ఒక జన్జీ పాత్ర అని ఉండదు కదా. కానీ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి పిలుపు యొక్క గొప్పతనం ఏంటంటే ఆస్పిరేషనల్ ఇండియా. మీకు ఇతర పొలిటీషియన్లకు మోడీకి ఒక డిఫరెన్స్ ఉంది. ఏ లీడర్ అనేది, ప్రైమ్ మినిస్టర్ అనేది కేవలం ఒక నాయకత్వమే కాదు, he should inspire the nation. ఇప్పుడు మోడీ ప్రత్యర్థులు ఇప్పటికీ కూడా మోడీ పాపులారిటీకి దరిదాపుల్లో కూడా ఎందుకు రాలేకపోతున్నారు? Modi is inspiring. మీరు ఈ ప్రతిపక్షాలు పర్స్పైరింగ్ అంటారు, అంటే రోజు ఇది లేదు అది లేదు, దేశంలో అంత దరిద్రమే, నిరుద్యోగమే, దేశం అల్లకల్లోలం ఉంది, ఏమీ లేదు అని ఏడుస్తుంటారు.
ఈ కొత్త జెన్జీ ఈ ఏడుపులు అంగీకరించడానికి రెడీగా లేరు. ఈ నెగటివ్ మైండ్ సెట్ని అంగీకరించడానికి రెడీగా లేరు. ఎంతకాలం నెగటివ్, ఇది ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. అరే, look at the positive aspect. అంటే ఈ జెన్జీ కల్చర్ ఏంటి అంటే ఆ పాజిటివ్ ఎక్స్పీరియన్స్, అసహనం ఉంటుంది. ఇప్పుడు మీకు నేపాల్లో నుంచి మొదలుకొని శ్రీలంకలో చూసాం అరగాలియా మూమెంట్, నేపాల్లో చూసాం, ప్రపంచమంతటా కూడా ఆ అసహనం, అంటే they cannot tolerate inefficiency, they cannot tolerate corruption, they cannot tolerate lack of action, inaction. So దానికి ఆ అసహనానికి ఆన్సర్ ఏంటంటే ఆస్పిరేషన్. సో జెన్జీకి ఒక నాయకుడు ఆస్పైర్ ఇన్స్పైర్ చేయాలి. ఇప్పుడు మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, వండర్ఫుల్ ఎకానమిస్టు, ఆక్స్ఫోర్డ్లో చదివాడు, ఒక కిరోసిన్ దీపం కింద చదివి ఆక్స్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో పాఠాలు చెప్పాడు. మామూలు విషయం కాదు కదా. కానీ how did he inspire? ఎంత ఎంతవరకు ప్రైమ్ మినిస్టర్గా దేశ ప్రజల్ని ఇన్స్పైర్ చేశారనేది క్వశ్చన్ మార్కే. మీకు కనీసం యూపీఏ వన్లోనైనా కాస్త ఇన్స్పిరేషన్ ఉండే, కానీ యూపీఏ టూకి వచ్చే వరకు కుంభకోణాల కంపు తప్ప ఏం లేదు. సో కానీ narendra modi ఏ స్థాయిలో ఇవాళ ఇన్స్పైర్ చేస్తున్నాడు, అది మొదటి డైమెన్షన్. ఆస్పిరేషనల్ ఇండియన్ టచ్ చేయడం. ఇప్పటికీ కూడా నెగటివ్ మైండ్ సెట్తో ఇండియాలో ఏం జరగడం లేదు, భారతదేశం గొడ్డుపోతుంది, భారతదేశం అన్యాయం అయిపోతుంది, ఈ నెగటివ్ మైండ్ సెట్ను జెన్జీ యాక్సెప్ట్ చేయదు. ఇది మోడీకి జెన్జీ కనెక్ట్ కున్న గొప్పతనం. రెండోది, మోడీ ఏజ్ ఎంత, ఆయన ప్రత్యర్థుల ఏజ్ ఎంత చూడండి. Modi age seventy five years, ఆయన కన్నా ఒక ఇరవై ఏళ్ళ పైగా చిన్న వయసు రాహుల్ గాంధీ. మరి how Modiji is connect Modi is connecting to youth, how Rahul Gandhi is connecting to youth, ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకటి, of course Modi background itself inspires. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఒక రైల్వే ప్లాట్ఫామ్ పై టీ అమ్ముకొని దేశ ప్రధాని కావడం అనేది ఏ స్టోరీ ఆఫ్ ఇన్స్పిరేషన్ కదా. Rahul Gandhi the born with a silver spoon in mouth, అంటే ప్రధానమంత్రుల కుటుంబంలో పుట్టాడు. అందువల్ల ఆ స్ట్రక్ ఆ బేసిక్ డిఫరెన్స్ ఉంటుంది. ఎన్ని చెప్పినా కూడా ఒక నిరుపేదగా పుట్టి దేశ ప్రధాని అయినప్పుడు ఆ ఇన్స్పిరేషన్ వేరే ఉంటుంది. కానీ but still what is the social media connect? Example చెప్తే ఇవాళ ఇన్స్టాగ్రామ్ ఉంది, జెన్జీ ఎంతమంది పొలిటీషియన్లు ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ ఉన్నారు? జెన్జీ ఉన్నదల్లా ఇన్స్టాగ్రామ్. మీకు ఇన్స్టాలో ఎంతమంది ఉన్నారు జెన్జీ ఇండియన్ పొలిటీషియన్స్? ఇదే క్వశ్చన్ మార్క్. టెక్నాలజీ సైంటి శాస్త్రీయ ఆలోచన విధానం అని చెప్పుకునే కమ్యూనిస్ట్ నేతలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? అసలు మోస్ట్ సైంటిఫిక్ అని చెప్పే చెప్ప సిద్ధాంతం అని చెప్తారు కదా కమ్యూనిస్టులు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు టెక్నాలజీ వాడకంలో అందరికన్నా లాస్ట్ ఉంటారు.
అందరికన్నా లాస్ట్ ఉంటారు. మనకి ఏ పొలిటీషియన్లు ఈ స్థాయిలో ఇన్స్టాగ్రామ్లో show me one communist leader very popular in Instagram. మరి యంగర్ జనరేషన్తో ఎలా కనెక్ట్ అవుతారు? Show me one Congress leader who is can compare with Modi. మీకు శశి తరూర్ లాంటి వాళ్ళకి అంత సోషల్ మీడియాలో పాపులర్, కానీ గ్రౌండ్ మీద ఆయన సృష్టించే బీభత్సం వేరే ఉంటుంది. సోషల్ మీడియా పాపులారిటీ ఒక్కటే సరిపోదు కదా, ఆర్గనైజేషనల్ కనెక్ట్ ఉండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, ఏది లేకుండా ప్రచారం చేసుకుంటే నష్టమవుతారు. సో ఆ జెన్జీ కనెక్ట్ ఈ మధ్య రాహుల్ గాంధీ కాస్త ఇంప్రూవ్ అయ్యాడు, కానీ మీకు ఒక పదేళ్ల కింద ఐదేళ్ల కింద చూడండి ఎంత difference. That is the second aspect of Narendra Modi. So మూడవ ఆస్పెక్ట్ ఏంటంటే నిరంతరం ఒక టార్గెట్లు క్రియేట్ చేసుకోవడం. సో టార్గెట్లు క్రియేట్ చేసుకుని వాటిని అచీవ్ చేసేటువంటి విధంగా సమాజాన్ని మొత్తాన్ని ఇన్స్పైర్ చేయడం. మోడీ ప్రత్యర్థులు కూడా వీటిని నేర్చుకోకపోతే, మీకు లాంగ్వేజ్ ఆఫ్ జెన్జీ మాట్లాడలేకపోతే they will always go back beyond. మీకు ఇప్పుడు నేషనల్ ఎలక్షన్ స్టడీస్ కూడా చెప్పేది మీకు younger voter, new voter is voting for Modi. ఇది మార్చకుండా మోడీని ఎలా ఓడిస్తారు ప్రతిపక్షాలు చెప్పండి? ఎందుకంటే జెన్జీకి ఉన్నటువంటి అవకాశం ఏంటి అంటే, ఒకటి గతంలో లాగా ఏదో ఒక పర్మనెంట్ ఉద్యోగం అది తెచ్చుకొని జీవితం స్థిరపడాలనే ఆలోచన కన్నా ప్రయోగం చేయాలి, ఎక్స్పెరిమెంటేషన్. ఇవాళ స్టార్టప్ కల్చర్, మీరు ఏ ఇంజనీరింగ్ కాలేజ్ కన్నా వెళ్ళండి, మీరు ఏం చేయాలి అంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతా అని మాత్రమే అనేవాళ్ళు, కానీ ఇప్పుడు నేను ఒక స్టార్టప్ పెడతా అంటున్నారు. సో ఈ స్టార్టప్ కల్చర్ ఎందుకు ఇంత అయింది? ఒకప్పుడు స్టార్ట్ ఇలా లేదు కదా. సో ఒక ఎక్స్పెరిమెంటేషన్, ఒక ఇన్నోవేషన్. ఈ నాలెడ్జ్ ఎకానమీ ఏంటంటే లిమిట్లెస్ ఆపర్చునిటీ ఇచ్చింది. ఇప్పుడు స్కై రూట్ ఇద్దరు ఇస్రో మాజీ సైంటిస్టులు పెట్టింది. సో స్కై రూట్ ఎట్లా సక్సెస్ అయింది? ఇప్పుడు ఈ స్టార్టప్ అంటే ఒక అదే స్కై రూట్ ఎందుకో స్విగ్గీ చెప్పండి, బిట్స్ పిలానీలో చదివే విద్యార్థి, it's a simple idea, అంటే హోటళ్లను కస్టమర్లను కలిపాడు. స్విగ్గీ ఎంత అపూర్వమైన సక్సెస్ చూడండి. మరి ఇది స్మాల్ స్టార్టప్ కదా, రెడ్ బస్ స్మాల్ స్టార్టప్ కదా. So they created miracles. Okay, మిరాకిల్సే కాదు, billions of dollars of wealth create చేశారు. సో అంటే మేమేదో ఇంత ఉద్యోగం తెచ్చుకుంటాం, ఇక జీవితం అంతా అక్కడే ఉంటాం లైఫ్లో అనేటువంటి ధోరణి కాకుండా నిరంతరం సృజనాత్మకత, నిరంతరం ప్రయోగాత్మకత అనేది జెన్జీ క్యారెక్టర్గా ఉంది. అందరికీ లేకపోవచ్చు. అందుకే మహాకవి శ్రీశ్రీ అంటాడు కదా, వయస్సు మళ్ళిన ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అంటాడు. అందువల్ల యువకు యువ అంటే మీకు వయస్సు మళ్ళ మళ్ళిన సోమరులైన అంటే అర్థం ఏంటి? వృద్ధులను కాదు, వయస్సులో ఉండి కూడా వయసు మళ్ళీ వారిలాగా నువ్వు పనిచేస్తున్నావు అని. యూత్లో ఉండేటువంటి ఆ స్పిరిట్ అందరికీ ఉండకపోవచ్చు, కాబట్టి టుడే జనరేషన్ is emerging కదా. సో ఆ ఇన్నోవేషన్, ఆ క్రియేటివిటీ, ఆ ఆపర్చునిటీని అందుకోవడం ఒకప్పుడు లేదు. మేము ముప్పై ఏళ్ళ కింద, నలభై ఏళ్ళ కింద నేనే జెన్జీ వయసులో ఉన్నప్పుడు నాకు లేదు అవకాశం అది. మాకొక్క దూరదర్శన్ మా ఆర్ట్స్ కాలేజీకి వస్తే మా క్లాస్మేట్స్ ఎవరు మాట్లాడలే. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు నేను జర్నలిజం స్టూడెంట్, సో జన్ వస్తే ఎవరు మాట్లాడలే. నేనే I was the first person ముందుకు వచ్చి టీవీ కెమెరాల ముందు నిలబడి మాట్లాడ మాట్లాడాను. ఇవాళ టీవీలో ఇన్ని గంటలు విశ్లేషించగలుగుతున్నానంటే ఆ రోజు చూపినటువంటి ఉత్సాహం. ఇందిరాగాంధీని మేము ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ చనిపోకముందు కొన్ని నెలల ముందే మేము ఢిల్లీలో కలిశాము. ఇందిరాగాంధీని అడిగిన ముగ్గురు నలుగురు మాత్రమే ఆ క్లాస్లో ప్రశ్నలు అడిగాను. అందులో నేను ఒకటి ఫస్ట్ క్వశ్చన్ నేనే అడిగాను ఇందిరాగాంధీని. సో అలా అడగగలిగాం కనుక ఇవాళ ఆ తర్వాత వాజ్పేయిని ఇంటర్వ్యూ చేయగలిగాము. కానీ నేను ఇంకా దేశ దేశంలో ఉన్న అది చాలా మందితో మాట్లాడగలిగాము. అంటే ఆ ఆ వయసులో చూపెట్టిన ఉత్సాహం. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నేను ట్వంటీ వన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్లో మొదటిసారి ఇంగ్లీష్ పేపర్ చదివాను జీవితంలో. సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు, ట్వంటీ వన్ ఇయర్స్ అప్పుడు ఐదేళ్లలో దూర్ ఇండియన్ డెక్కన్ క్రానికల్లో September tenth nineteen eighty four నాకు ఇప్పటికి గుర్తున్న date, Doordarshan a twenty five year old toddler అని అప్పటి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో దూరదర్శన్ పెట్టింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఫుల్ పేజ్ ఆర్టికల్ రాశారు. అది nineteen eighty four. I was just twenty years few months, ఇరవై ఏళ్ళ కొద్ది నెలలు అంతే, ట్వంటీ వన్ ఇయర్స్ కూడా రాలే. సో ఐదేళ్ళు ఇంగ్లీష్ పేపర్ ఒక ఆదిలాబాద్ జిల్లాలో ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని తెలుగు మీడియంలో సిక్స్త్ సెవెంత్ దాకా చదువుకొని వచ్చి పదహారు పదహారో ఏట ఇంగ్లీష్ పేపర్ చదివి ఇరవై ఒకటి ఏట రాశాం. ఆస్పిరేషన్ ఉండే కానీ అవకాశం లేదు ఆ రోజుల్లో. అంతే మా అవకాశం. ఇప్పటి జెన్జీకి ఉన్న అవకాశం. ఎందుకు నా అనుభవం చెప్తున్నానంటే జెన్జీకి ఉన్న ఆపర్చునిటీ లిమిట్లెస్. ఇవాళ you can ఇమా you can become a unicorn, అంత గొప్ప అవకాశం. You can you can do wonders. మీకు ఇప్పుడు ఈ ఇంజనీర్ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో కాలేజీలో చదువుకుంటున్నప్పుడు స్టార్టప్లు క్రియేట్ చేసి వందల మందికి ఉపాధి క్రియేట్ చేస్తున్నారు. మీకు that that is the new world. మీకు బీహార్లో ఒక ఆటో డ్రైవర్ రోడ్ బెజ్ అని మీకు గూగుల్లో ఒకటి, నేను ఈ మధ్య ఒక వీడియో కూడా యూట్యూబ్లో పెట్టాను. మీ ఫోర్బ్స్ ఇండియాలో న్యూస్ ఉంటుంది చూడండి, రోడ్ బెజ్ అని. ఏంటి అతను? Is an auto driver, auto నడుపుకుంటున్నాడు. ఒక ఒక సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగానికి పోతే రిజెక్ట్ చేశారు ఆయన. ఒక ఇంకో ఉద్యోగానికి పోతే యాపిల్ ఐఫోన్ చూపెట్టి ఇది ఏంటంటే ఆయన తెలియదు అన్నాడు. అలాంటి అతను ఇవాళ బీహార్లో ఉన్న అన్ని సిటీస్ను కనెక్ట్ చేస్తూ ఒక ట్రావెల్ ఇండస్ట్రీ నడుపుతున్నాడు. వందల కోట్ల ఎకానమీకి ఇవాళ సీఈఓ. ఈ just an auto driver, tenth class కూడా చదివిండో లేదో, ఇంటర్మీడియట్ చదివిండో, ట్వెల్త్ క్లాస్ చదివినట్టున్నాడు. So that is the new world. ఎంత ఆపర్చునిటీ చూడండి. అప్పుడు మాకు ఇండియన్ ఇండియన్ ఎక్స్ప్రెస్ డెక్కన్ క్రానికల్లో ఆర్టికల్ రాసే అవకాశం ఇచ్చి లేదు.
అవకాశమే లేదు. అప్పటికి టీవీ ఛానల్ లేదు. సో యువవాణిలో మాట్లాడే అవకాశం ఉండేది. ఇవాళ అలా కాదే, you can you can an entrepreneur. ఆ రోజులు ఈ అవకాశాలు ఆ రోజు ఉంటే నేను ఆ రోజే యూట్యూబ్ ఛానల్ పెడితే ఇప్పటికి పది కోట్ల ఐదు కోట్ల మంది చూసేవాళ్ళు, మూడు రెండు కోట్ల మంది చూసేవాళ్ళు కదా. So Gen Z should take up this opportunity. This is not age to satisfy. సంతృప్తి చెందడమే సరిపోదు, అసంతృప్తి కూడా చెందకూడదు. కానీ నిరంతర అన్వేషణ, నిరంతర స్ఫూర్తితో కనుక పనిచేయగలిగితే స్కై the limit అంటారు. స్కై కూడా లిమిట్ కాదు, ఈవెన్ ఆకాశపు ఆకాశమే హద్దు అంటారు. ఆకాశ హద్దుల్ని కూడా చెరిపివేసే అవకాశం ఉంది. ఆ అవకాశాలని ఎక్స్ప్లోర్ చేయమంటున్నాడు prime minister. So we should really thank prime minister to inspire Gen Z. లేకపోతే ఎప్పుడు నైరాశ్యంలో, నిస్పృహలో, అంధకారంలో, అశాంతిలో బతకమంటారు ప్రజల్ని. So you should inspire people. కష్టాలు బాధలు ఎప్పుడు ఉంటాయి, బాధలు లేకుండా మానవుడు ఉండడు. ఇప్పుడు ఎవ ఎవడు బాధ, డొనాల్డ్ ట్రంప్ కూడా భుజం నొప్పి లేస్తే ఆయనే భరించాలి కదా, ఇంకోటి భరిస్తారా? భగవంతుని సృష్టిలో గొప్పతనం ఏంటంటే నీవు జెఫ్ బెజోస్ అయినా, వారెన్ బఫెట్ అయినా, డొనాల్డ్ ట్రంప్ అయినా ఆ మోకాలు నొప్పులు వేస్తే ఎవడు భరిస్తాడండి? వేరేటో భరించారు కదా. నీకు వంద కోట్లు ఇస్తే నువ్వు భరించంటే ఇంకోటి భరిస్తాడా? డొనాల్డ్ ట్రంప్కు మోకాలు నొప్పులు వేసినా డొనాల్డ్ ట్రంపే భరించాలి. మన ఇంట్లో ఉన్న మన అమ్మమ్మ మోకాలు నొప్పులు వేసినా మన అమ్మమ్మ భరించాలి. అమ్మమ్మకైనా డొనాల్డ్ ట్రంప్కైనా ఇది సేమ్, నో డిఫరెన్స్. మ్యాక్సిమం అయితే డొనాల్డ్ ట్రంప్ కాస్ట్లీ ట్రీట్మెంట్ తీసుకుంటాడు, ట్రీట్మెంట్లో లేకపోతే మాత్రం తప్పదు కదా, ఆయన మోకాలు నొప్పులు ఆయన భరించాల్సిందే కదా, ఇంకోటైతే భరించరు కదా. That's the beauty of life. So అందువల్ల లెటర్స్ ఒక ఎప్పుడూ నెగిటివ్ మైండ్ సెట్ కాకుండా ఒక స్ఫూర్తిదాయకమైన ఆలోచన వైపు నడవాలి. అందుకే అది మోడీ జెన్జీకి ఇచ్చినటువంటి పిలుపు అది. లేకపోతే కూడా ఏమవుతుందో మనకు తెలుసు, నేపాల్ అనుభవం, శ్రీలంక అనుభవం. డెమోగ్రఫిక్ డివిడెండే కాదు, డెమోగ్రఫిక్ నైట్ మేర్ కూడా అవుతుంది. మీరు అవ అయితే ఒక స్ఫూర్తిని ఇస్తే సరిపోదు, అవకాశాలు కూడా ఇవ్వాలి. You should give them better education, better skill, better employment. కేవలం ఇన్స్పైర్ చేస్తాను అనడం కదా, ఇన్స్పైర్ చేయడమే కాదు, ఇన్స్పైర్ చేసినప్పుడు ఆ రకమైన అవకాశాలు కూడా దేశంలో క్రియేట్ చేయాలి. మళ్ళీ ఇంత బ్రహ్మాండంగా స్పేస్ స్టార్టప్లు ఇన్స్పైర్ చేసి మళ్ళీ పకోడా అమ్ముకోవచ్చు, అది కూడా ఉద్యోగమే అని గతంలో మోడీ అన్నది కూడా మనం మర్చిపోకూడదు. సో జీ జీటీవీ కే సామ్నే పకోడా బేజ్రే అని. సో అప్పుడు మనం విమర్శించాం, అందుకే ఇప్పుడు సమర్థిస్తున్నాను. సో అప్పుడు పకోడా వేసుకోమంటే ఇది కాదు కదా దేశానికి చూపట్టాల్సిన ఇన్స్పైరింగ్. పకోడా అయినా తప్పని నేను అంటలేను, కానీ ఆదర్శంగా అది కాదు కదా చూపెట్టాల్సింది అన్నాను. అందువల్ల we should appreciate now కదా.